అబ్బా,
కూర్చుని
ఏం పేరు బాబాయ్?
నరసింహరావు.
నరసింహరావు. ఈ ఊరు అయితే మీది కూడా
ఈ ఊరే పుట్టింది.
పొలం ఉందా గట్టిగా?
పొలం పులిచింతల ప్రాజెక్ట్ కింద పోయింది, పది ఎకరాలు ఉంది.
ఎక్కడ ఇల్లు ఎక్కడ మరి మీది?
మంది పై బజార్
పై బజారు. మొత్తం ఎంత గడప ఉంది?
ఉంది, ఒక నూట యాభై గడప ఉంటుంది.
అంతే ఎక్కువే ఉన్నట్టుంది, చాలా ఇల్లు కనపడ్డాయి.
ఇంకా నీకు ఎక్కువ అంటే నూట యాభై లేదా రెండు వందలు ఉంటే జనం పోలింగ్ వచ్చేకల్లా ఈ
ఇంటికి నలుగురు చొప్పున వేసుకోవడం ఒక ఆరు వందలు,
వెయ్యి మంది పైన ఉంటారు. వెయ్యి మంది పైన.
వెయ్యి మంది లేరు, ఏడు వందలే మా పోలింగ్ అంతే.
ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందలు అట్లా ఉంటాం.
పోలింగ్ వచ్చేసేకల్లా అంతకాడికి ఖర్చు లేదు.
ఉమ్.
ఇప్పుడు ఆడ అయ్యప్ప స్వామి గుడి కాడ ఇచ్చిండ్రు, నీ అయ్యే పక్కన ఇచ్చిండ్రు.
హైవే పక్కన. ఉమ్, అయ్యప్ప నగరు.
ఆహా, నీ జలం పిల్లని కొత్త పిల్లని మా ఒక్కూరికి ఇచ్చింది అది.
ఉహుం.
దాంట్లో కూడా పంచాయతీ ఇచ్చిండ్రు ప్రత్యేకంగానే.
ఉహుం. బాగానే ఇచ్చారు అయితే. ఎంత ఇచ్చారు బాబాయ్? ఎంత ఇచ్చారు మొత్తం?
ఏంటిది
అందరికి ఒకటే రేటుగా ఇంక ఇక్కడ నుంచి మొత్తం ఖాళీ చేయించిన ఊర్లో అందరికీ.
ఏంది డబ్బులు ఇచ్చారంటవా?
ఆ, డబ్బులే డబ్బులే.
డబ్బులు ఇవాళ మనకి ప్యాకేజీ అయితే రెండు యాభై ఇచ్చిండ్రు.
డబ్బులు ఇవ్వకపోవడం ఏంది? రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చామన్నారే.
రేషన్ కార్డు కాదు, ఏడా హక్కుదారులకి ఇంటి కింద ఏడ ఐదు సెంట్లు ఉన్నాయి, పది సెంట్లు ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళ గవర్నమెంట్ లెక్క ఏం చేశారు, ఐదు సెంట్లు ఇచ్చిండ్రు అక్కడ స్థలం.
ఉమ్.
అవి కట్టుకోమని, ఇల్లు కట్టుకోమని రెండున్నర లక్షలు ఇచ్చిండ్రు.
స్థలం ఇచ్చి రెండున్నర రెండున్నర లక్షలు డబ్బులు ఇచ్చారు చేతికి ఇంకా. ఉహుం.
పొలంకి అప్పుడు ఆ రోజుల్లో ఎకరానికి లక్షన్నర ఇచ్చిండ్రు
పొలానికి
పొలానికి. అది
పొలానికి తక్కువేగా అప్పుడు.
అప్పుడు తక్కువే, కాకపోతే తక్కువే ఉంది అప్పుడు. కాకపోతే మేము కొనుక్కోలేదనే కానీ అప్పుడు వ్యాలీ తక్కువే ఉంది.
ఉహుం.
అవే పక్కన మామూలుగా అటు లోగడ పోతే ఎకరం మాకు లక్షన్నరకి ఇస్తే లక్ష రూపాయలకి డెబ్బై ఏళ్ళకి ఎనభై ఏళ్ళకి ఎక్కడ పట్టినా పొలమే.
అప్పుడు
కాకపోతే మేము పాలసీలు కట్టించి వడ్డీలకి ఇచ్చి సంకనాకి పోయినాం.
ఎగ్గొట్టారా?
ఎగ్గొట్టిండ్రు,
ఖచ్చితంగా ఎగ్గొ ఈ రోజులో లేదు ఇంకా.
ఎగ్గొట్టిండ్రు.
ఉమ్. లేకపోతే డ-
మొన్నటి దాకా హైదరాబాద్లో ఉంది, మళ్ళీ రేపు పోతాను హైదరాబాదు.
అ- అక్కడేం పని?
హైదరాబాద్లో నేను ఉండేది. ఇంకా ఆడ మామూలుగా మా ఆడవాళ్ళు ఆఫీసులో పోతుంటుంది. నేనేమో మొన్నటిదాకా మా అమ్మకి పచ్చివాతం వచ్చి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఇంట్లో ఉంటే మా తమ్ముడు మా చెల్లెలు మొత్తం హైదరాబాద్లో సైత్రిలో మొత్తాన్ని సొంత ఇల్లే ఉన్నాయి,
సొంత ఇల్లే ఉన్నాయా?
సొంత ఇల్లే ఉన్నాయి. వాళ్ళు పోయి వాళ్ళు పోయి కూడా నాకు లేదులే కానీ
పర్లేదుగా మరి. వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు ఎప్పుడో పోయారా?
వాళ్ళు అప్పుడే కనిపిస్తే వాళ్ళు కొద్దిగా ముందు పోయినారు. నేను మొన్న మా అమ్మకి బాగోకపోతే మా తమ్ముడు కాడనే ఉంటుంటే నేను కనీసం ఒక సంవత్సరం చూద్దామని పొలం మునిగిపోతుందని పోయినా.
ఉమ్.
నేను ఒక సంవత్సరం సంవత్సరం రెండాకల్లా మా అమ్మ కూడా మామూలుగా ఇంకా ఆమె కూడా మొత్తం పూర్తిగా అయిపోయింది. రేపు పన్నెండో తారీఖు సంవత్సరీకం
ఉహుం. అదేలే.
ఇంకా చనిపోయింది. ఇంకా అంత మంచంలోనేగా. ఇంకా చచ్చిపోయిన కాంచి ఇక్కడికి వచ్చి ఒక నాలుగు ఎకరాలు మిరదాటేసిన ఇక్కడికి వచ్చి ఇక్కడనే.
ఏ ఊర్లో? ఈ ఊర్లో బయట?
అది నల్లొచ్చి పాడొచ్చి మూడు మూడు లక్షల దండగా.
అవునులే. నల్లొచ్చి పంటలు ఈ సంవత్సరం పండలేదుగా. పోయిన సంవత్సరం పండలే, ఈ సంవత్సరం పండలేదు.
వీళ్ళకి ఇక్కడ మినుము నూగు బుడ్డ శనగలు వేసుకున్న వాళ్ళకి బాగానే డబ్బులు వచ్చినాయి.
రూపాయి అయ్యాక పండుతుంది, ఇంకేముంది మూడు నెలల పంటలు.
మూడు నెలల పంటలు వేసిన వాళ్ళు బాగా డబ్బులు వచ్చినాయి నీళ్ళు పోయినా కానీ.
ఉమ్.
నేను అవి వేసుకునే వాళ్ళకల్లా దండగ పడిపోతున్నా. సరంగా వచ్చే సంవత్సరం చూసుకోవచ్చు, ఇప్పుడు ఏం వేస్తాంలే అని ఇప్పుడు ఆ ఎదురు తీసుకొచ్చి అడ్డలు బడ్డలు ఇంట్లో దింగి తాళం వేసిపోదామని. ఇంకా రేపు పోయేదాకా పైపులు ఉన్నాయి, ఇంకా ఇంకా ఒక రెండు గంటలు బాగా ప్రశాంతంగా పడుకుందాము.
ఉమ్.
పడుకొని మార్చ నేనే ప్రశాంత్
ఇందాక చెట్టు కింద పడుకుంది నువ్వేనా? నేను అప్పుడే అడుగుదాం అనుకున్నా, ఇంకా బండి అటు పెట్టుకుని వద్దామని ఆగినా. ఇంకా పొలాలు పండట్లేదు బాబాయ్, అయిపోయింది పొలాల పని. అన్ని రోగాలు వచ్చి అప్పులు అవుతున్నాయి.
దండగా హాయిగా ఆ డబ్బులు వడ్డీకి ఇచ్చుకుని మామూలుగా ఉన్నా కానీ పోయేదని అనవసరంగా చేసుకొచ్చి పెట్టినట్టుంది, అనవసరంగా చేసుకొచ్చి పెట్టినట్టుంది అసలుకి.
ఉమ్. కదా. అవును.
ఆ డబ్బులు వడ్డీకి ఇచ్చుకోవటం ఏ ఉన్నట్టుంది.
కష్టపడిన డబ్బులు మొత్తం ఇడిపోతున్నాయి.
అమ్మ ఇవాళ ఏంది అసలు వడ్డీకి ఇచ్చి మామూలుగా కూర్చున్నా కానీ ఏం కాదు.
వీళ్ళు అన్నిటికీ మందులు కనిపెడుతున్నారు కానీ నల్లికి కనిపించట్లా, ఏ మందు పని చేయట్లా.
నా కొడుకులు నల్లికి కనిపెట్టుదాని నేను ఐదు సంవత్సరాలు మిరదాటేక ఇక్కడ పొలాలేక నేను చేసినప్పుడు నల్లి లేదు.
రైతులు ఎంత నష్టపోతున్నారు. అవును.
నేను అప్పుడు దసరా అప్పుడు ఎత్తే గుద్దబాలు కాసేది, ఎకరం ఇరవై పాతి క్వింటాలు అయింది మా పొలం, ముప్పై క్వింటాలు కూడా అయింది నేను దసరా అప్పుడు ఎత్తే.
అప్పుడు లేదు. అవును.
ఎనసిక్కేసిన తేజాలు గట్టిగా కాసేది. ఇప్పుడు తీసుకొచ్చి ఆ దసరా అప్పుడు ఎత్తే దాని తల్లి నల్లికి నాడ తుఫాన్లో వచ్చింది.
అవును. ఐదు సంవత్సరాల కింద బాగానే కాసింది.
ఐదు సంవత్సరాలకి పొలం తేలకనే అయితే ఐదు సంవత్సరాల నుంచి తేలపోయాకల్లా ఇప్పుడు దేలాకల్లా వేసిన వేస్తే ఎట్టయింది.
ఉమ్.
ఏంది సైజులో ఏ సంగతే?
ఏముందన్నా శంకరు పీకినాను గొడకడికి పోదామంటే జలగ సీనులు లేరు, మళ్ళీ పక్క సీనులు ఉండరుగా.
ఆ బక్కీగా సీన చేపలు కోస్తుండ్రు
ఏడా
ఘాటు మీద,
జలగ కావాలి
ఘాటు మీద కోస్తుండ్రు.
వీళ్ళు చేపలు పట్టే వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళేనా?
జలగ
ఈ ఊరిలోనా లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళా?
లేదు లేదు లేదు, అసలు మా ఊళ్ళో వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
ఉమ్.
కాకపోతే వాళ్ళిద్దరు చేపలు వేసుకునే వాళ్ళిద్దరే మా ఊరు వాళ్ళు.
మరి వీళ్ళు ఇప్పుడు మనం వచ్చినప్పుడు దారిలో ఏ ఇంట్లో పట్టినా చాలా మంది ఉన్నారుగా.
అవి వేరే వాళ్ళే, మా ఊరు
వాళ్ళు ఏరే వాళ్ళు వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇప్పుడు చేపలు వేసుకుంటారు చూడు బాక్సులు పెట్టి, వాళ్ళిద్దరు మటుకు మా ఊరు వాళ్ళే, ఇక్కడ వాళ్ళే వేసుకునే వాళ్ళు.
వాళ్ళు ఆ, వేసుకునే వాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి వేసుకునే వాళ్ళు. ఉమ్.
పట్టేవాళ్ళు మా ఊళ్ళో ఒక్కడికో ఒక్కడున్నాడు ఒకడున్నాడు.
ఉహుం.
వాళ్ళకి మేకలు అవి ఉండే వాళ్ళు పర్ల బాగున్నాయి.
అయితే వీళ్ళు బయట
ఇప్పుడేగా లోపల కలిసి చేసిన వాళ్ళ
వాడ కాదు, నీళ్ళు పోయిన కాంచి పడతారు, నీళ్ళు వచ్చిన కాంచి పడతారా?
నీళ్ళు వచ్చిన నీళ్ళు పోయిన కానీ కూడా కదా ఎక్కువ నీడే.
ఏ నీళ్ళు
అది వీళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళే, చేపలు పట్టే వాళ్ళు కొంచెం పక్క ఊరు నుంచి
ఎవరు
బయట నుంచి వచ్చిన వాళ్ళే.
వచ్చి ఇక్కడ ఇలా చేసుకుంటున్నారు.
మొత్తం బయట నుంచి వచ్చిన వాళ్ళు.
మరి పైకి పోతారు, బోటి మీదకి పోతారు.
నది వచ్చినప్పుడు కూడా ఎలా ఉంటారు, వెళ్ళిపోతారా? అంటే ఇదంతా మునిగిద్దనా ఇంకా
ఇది వాటర్ ఫుల్గా ఉంటుంది. ఇది కాదు ఇప్పుడు నా ఇల్లు మునగదు, ఇప్పుడు పై బజార్లో ఉంది అది మటుకు ఎన్ని నీళ్ళు వచ్చినా నలభై ఐదు వచ్చినా కానీ ఇంకా ఇంకా బజార్ కానీ మా ఇల్లు కానీ ఇంకా ఎన్ని నీళ్ళు వచ్చినా మునగవు. ఇంకా అవి ఇంకా ఈ మటుకు ఎన్ని నీళ్ళు వచ్చినా కానీ ఇంకా మునిగే ప్రసక్తే లేదు.
కొంచెం ఎత్తుకుందిలే.
ఇంకా ఆడికి పోయినా కానీ మామూలు మా పోరగాళ్ళ కాడ ఉన్నా కానీ
ఎందుకు బాబాయ్
అయ్యో
నెలకు పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తా ఉంటారు. గుద్ద బలుపు కానీ ఎటుంటాం ఎందుకు? ఇంకా
పొలాలు అట్లా పండట్లేదు ఇంకా అయ్యే నయమంటావా?
పాట పండటం కాదు, పొలం మా పొలాలు నేను మిరదాడు కాకుండా కనుక మామూలు కనుక నూగు కానీ బుడ్డ శనగ కానీ పెసలు కానీ మినుము కానీ ఎత్తే మాకు పది ఎకరాలు కనుక ఎత్తే నాలుగు రెండు మూడు లక్షలు, పది ఎకరాలు వేసినోడికి నాలుగు లక్షలు చేత పట్టుకుని పోయినోడు కూడా ఉన్నాడు.
బుడ్డ శనగల్లో పెసలు వేస్తే వస్తున్నాయి, వాటికి వస్తున్నాయిలే.
ఉన్నాడు. కానీ గుద్దపరిచిన పంటలు వేసిన చేటలు నేను
మిరప వేయడం వల్ల నల్లి వచ్చి మొత్తం పోతుంది.
పోయింది. ఇంక బాగా సర్వ
మరి ఆ ఊరేంది బాబాయ్? అవతల పక్క కృష్ణాపురం.
ఇష్టాపరం
అది అది ఖాళీయేగా?
అది ఖాళీ లేదు, దానికి ఫుల్ కరెంట్ ఉంది, జనం మునిగిన ఫుల్గా ఉండరు. అది ఖాళీ చేసి ఊరు కాదు,
అదేంది ఇల్లు మునగట్లేదు అది?
ఇది మునగదే, మునగటమే మునగటమే మునక్కింద మునక్కింద ఉండటమే.
ఆ, ఉమ్,
రైతులు వెళ్ళిపోయినరు మామూలుగా పొలాల అటు పొలాల కాడికి.
ఉమ్.
చేపల వాళ్ళు వచ్చి కరెంటు బాకుండా ఎప్పుడు బాకుండా ఎంత నీళ్ళు వచ్చినా కానీ ఎప్పుడాలనే ఊరు మునగడం వరకు ఊరుంది.
లైన్ చేసుకున్నారు చిన్నగా చేపలలో వచ్చి కరెంట్ అంతా అట్లాగే ఉండేటట్టు.
లైన్ లైనే కరెంట్ అంతే ఉంది, తీయలా, అస్సలు తీయలా.
తీయలేదా? వాళ్ళకి కలిసి వచ్చింది అది. ఇంకా కరెంట్ ఉంటే ఇంకో వాళ్ళకి,
వాళ్ళ కలిసి వచ్చింది. అయితే దాంట్లో కూడా వస్తాయి నీళ్ళు వస్తాయి, అది మునకదే.
కానీ పై పక్కకి వెళ్తారు కొంచెం.
ఇంకా పై పక్క వరకు ఎప్పుడు వాళ్ళని పాతూరు వాళ్ళ జనం ఫుల్గా ఉండరు.
కరెంట్ ఉంటే చాలుగా మనకి అసలు కొంచెం బాగానే ఉంది బాబా. అయితే ఇది తెలుసా మరి ఇంకా దారి ఇంకా నది పక్కన మొత్తం ఊళ్ళు తెలుసా నీకు ఐడియా ఉందా? ఇవన్నీ తిరిగి వచ్చావైతే గట్టిగానే.
మొత్తం అసలు తిరిగి వచ్చేది మనం పుట్టింది ఎక్కడన్నా మనకు తెలుసుగా.
ఆ, ఇప్పుడు ఎన్ని ఊర్లు ఉన్నాయి మొత్తం ఇట్లా? ఎన్ని ఊర్లు మొత్తం ఎగ్జాంపుల్?
ఎగ్జాంపుల్
ఒక యాభై.
పులిచింతల,
అది లాస్ట్ ఇంకా. ఉమ్,
కోళ్ళూరు,
ఉమ్. దాని అవతల. ఉమ్.
బోధను,
అన్నీ అక్కడక్కడే. ఉమ్,
చిట్యాల,
ఉమ్.
అక్కడ ఇది గోపాలపురం
అదే ఆడానా? ఉమ్, పై పక్కన కాదు.
మునక్ పై పక్కన
అవునవునవును. ఆ.
వచ్చే కల్లా గోవిందపురం.
యువతలు ఇక్కడ ఉంది పక్కన.
యువతల యువతలే నేను చెప్పేది.
యువతలు అదే అటు నుంచి ఇటు వస్తున్నావు. అదే అది ఆ, గోవిందపురం, కాంపల్లి.
గోవిందపురం, కావుపల్లి అక్కడ దగ్గర దగ్గరనే,
ఆ, అవును, ఆ రెండు పక్క పక్కనే ఉన్నాయి.
ఎల్లంపల్లి,
ఇంక ఈ తర్వాత ఇదేగా, ఈ ఊరేగా. దీని తర్వాత రేగులగడ్డ.
రేగలగడ్డ, ఎంఎస్పేట, ఎంఎస్పేట,
తర్వాత ఏంటది? అది ఖాళీ అయిపోయింది అట్లాగే. అది ఆడుంది ఊరు అవతలది.
మట్టపల్లి పై పక్క ఉంటుంది.
అటు పక్క పోవాలా?
మట్ అవతల పక్క అది.
యువతల పక్కే మనం చెప్పేది,
యువతల పక్క తంగడి దాటాలా?
యువతల పక్కే పై పక్క ఉంటుందా?
తెంగడ దాటాలి.
ఉహుం, ఇంకొక ఊరుంది అయితే పైన. ఆ, తర్వాత
ఇంకా తర్వాత ఇంకేం లేదు. ఇంకా ఇంకా తర్వాత కాటిపాడు అయ్యి ఉండే మునక్కింద లేవుని, ఇంకా ఈ లేవు ఎంఎస్పేట వరకే అది.
అక్కడి నుంచి ఉందా? లేవు ఇంకా అవి.
మళ్ళీ ఇటు వచ్చేకల్లా నెమిలిపూరి అవతల పక్క
అవతల పక్క తెలంగాణ. ఉహుం.
నెమిలిపూరి, అడ్లూరు,
మొత్తం కలిపి ముప్పై ఉంటాయి అంతే కదా.
ఈ ఇరవై ఏడు ఎన్నో చెప్పిండ్రు అప్పుడు.
ఉహుం. తక్కువేగా అయితే.
అయితే తక్కువైనా కానీ
గడపలు ఎక్కువ.
కానీ ఊళ్ళు తక్కువైనా కానీ పొలాలు మంచి పొలాలు పోయినాయి.
అవునులే, చూసా దారిలో అన్నీ నల్ల మట్టితో ఉన్నాయి, కొన్ని ఉన్నాయి.
పొలాలు మంచి పొలాలు పోయినాయి.
అవును.
అసలుకి తుమ్మల చెరువు, దాసిపల్లి, ఆ పిడుగురాళ్ళ ఆ మధ్యలో ఇక్కడికి వచ్చి మనం పుట్టతలకు ఈ ఊరొచ్చి జొన్నలు, వరిగలు, సద్దలు బల్ల మీద కొనుక్కొని పోయేదంట.
ఉమ్.
అటు పంటకట్టు అన్ని దంత చెట్లు పెట్టేదంట.
వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కొనుక్కెళ్ళేవాళ్ళు.
ఇక్కడికి వచ్చి కొనకపోయేదంట. అయితే మనకి సాగర్ డ్యామ్ కొట్టినాక అప్పుడు ఈ వరి బరి పండేటం అప్పుడు డెవలప్ అయినాయి అనమాట. అవి సాగర్
ఆ కాలం ఎప్పుడైతే వచ్చిందో సాగర్ కట్టిన తర్వాత కుడి కాలువ మనకి
వచ్చినప్పుడు అప్పుడు ఉత్పత్తి అయింది ఇంకా పంటంగా. అంత నీళ్ళు ఉంటాయి
నీళ్ళు ఉన్నాయి కనుక
నీళ్ళు ఉన్నాయి కదా.
కదా, అప్పుడు ఈ నీళ్ళు పెట్టకుండా కూడా ఈ అసలుకి మన ఎత్తున పెరిగి కొర్ర అయ్యి తెగ పండేదంట.
సద్దలు అవన్నీ.
అటు పిడుగురాళ్ళ కాంచి వచ్చి కొనుక్కొని పోయేదంట ఈ పల్లెటూరులో.
అది.
అది మా మా పొలం అంటే అసలు భలే ఇష్టం అంటే అసలుకి మా పొలం అప్పుడు ఎయ్యో ఏది ఉందంటే ఇప్పుడు రెండు వందలకి మూడు వందలకి ఉందంట తుమ్మల చెరువు పొలం మా పెద్దలు చెబుతారు.
ఆ.
మూడు వేలకో ఏమో మా ఊరు చేను ఇక్కడ ఉన్న చేను కొంటే పిన్నెళ్ళు మా సరుకులు వచ్చి చూసిర్రు అంటారు ఆ చేను అసలు ఉంటుందని.
ఉమ్. బాగా ఆ రోజుల్లో తక్కువ కదా.
ఆ రోజుల్లో తక్కువ కదా, ఇది ఫేమస్ అట్ట పండు ఇప్పటికే.
ఉమ్.
కానీ మా పొలం పడినట్టు అసలు మేము ఆ పేటల కాడ మేము ఆడ పోయి తీసుకున్నాం పొలం గుడ్డారిపోవడం ఆ పురుగుకి ఆ దోమకి. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా వచ్చి పడుకో, దుప్పటి లేకుండా, కాబట్టి దుప్పటి లేకుండా పడుకో, ఒక్క దోమ కూడా కొట్టదు ఈడ. అదే ఎప్పుడు ఆ పేటల కాడ నువ్వు ఫ్యాన్ లేదు కూలర్ వేసుకో, ఇక మన రెండు రోజులు పడుకున్నావు ఎన్ని బెందులు బెందులు కట్టింది.
ఆ.
అటు దోమపోటు ఎక్కువ, ఏడ ఆ దోమపోటు ఉండదు.
సొంతూరు అన్నీ వదిలిపెట్టి మీరు అట్లా పోవాలంటే బాధ అనిపించలా?
బాగా అయిపోయింది మరి నీళ్ళు వచ్చినప్పుడు తెలిసింది తమ్ముడు.
మన ఇల్లు మన పొలాలు.
ఇప్పుడు అంతకుముందు పులిచింతల డ్యామ్ కట్టక ముందు కూడా నీళ్ళు అట్టగే ఉండే, లేకపోతే ఇంకొద్ది ముందుకు వచ్చాయా?
నీళ్ళ పులిచింతల డ్యామ్ కట్టతలకు
ఆ. ఇట్లా కాలువలాగా పారేదా లేకపోతే?
మామూలుగా ఇంకా కిందకి దిగి మన పెద్ద కాలువ మీద రెండంతలుగా పారేది.
ఉమ్.
ఆ, కొంతమంది బాధపడుతున్నారు కదా, పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళకి అయ్యే డబ్బులు, చిన్న ఇల్లు ఉన్న వాళ్ళకి అయ్యే.
బాధపడ్డోళ్ళకి పెద్దిల్లు చిన్నిల్లు గవర్నమెంట్ది ఒకే లెక్క.
అదే గవర్నమెంట్ ఒకటే లెక్క ఇంకా.
పెద్ద ఇల్లు పెద్ద ఇల్లు తగ్గట్టు పెరిగింది.
ఇప్పుడు పెద్దలకు తగ్గట్టు డబ్బులు వ్యాధి కట్టిండు, కానీ అక్కడ చోటు వచ్చేకల్లా అందరికి ఒకే ఇచ్చిండు.
అవును.
చోటు వచ్చేకల్లా అదే ఇచ్చిండు.
ఉమ్.
ఆడ కట్టేస్తేనా ఆ తిరిగి కట్టేసుకుంటే రెండు.
ఇప్పుడు కట్టేసి ఇప్పుడు నాకు దగ్గర దగ్గర ఎద్దులు కొట్టమని ఇల్లు అని ఉండే.
ఉమ్,
నాకు వాస్తవం చెప్పాలంటే నాకు రెండు, నా కొడుకు ఒకటి నాకు ఒకటి వచ్చింది.
ఉమ్. ఒకటంటే
అంటే సిరగపేట వచ్చింది.
చెరో ప్లాట్
ఫ్లాట్లు రెండు ఇచ్చారా? ఇవన్నీ కొట్టాలు కూడా లెక్కలో తీసుకున్నారా?
అసలు నాకు ఎక్కువ రావాలి, నాకు మూడు ఇల్లు మూడు ఇల్లు ఉన్నాయి.
ఇంకా ఎక్కువ రావాలంటావా? ఉహుం.
ఒక్కింట్లో ఉండోడికే వాళ్ళు ఏర్లు పడతలకే ఓడి ఏడే ఓడి ఏడు రాసిండు, వాళ్ళకి అదే లెక్క ప్రకారం వచ్చింది.
అదేలే, ఆ టయానికి అప్పుడప్పుడుకి.
అప్పుడు ఇవాళ దగ్గర దగ్గర ఐదు సెంట్లు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఆడ మేము బలైపోవాలా,
అవునుగా, పోయిందిగా వారేడా.
ఆడ మేము బలైపోవాలి. ఇప్పుడు ఏం లేనివాడికి కూడా మామూలుగా మాతో పాటు వాళ్ళు ఉండి మా ముసలమ్మకి కానీ మా తమ్ముడికి కానీ కొంతమంది రాని వాళ్ళకి కానీ అట్టా కొంతమంది ఈ పార్టీల వాళ్ళకు వాడి ఊళ్ళో అచ్చం ఏం లేని వాళ్ళకి వచ్చినాయి. ఈ టీడీపీ వైసీపీ ఉండే వాళ్ళకే వాడు ఇప్పుడు ఉంటుడు ఎక్కువ కాదు, అసలు రాకుండా పోయినాయి.
ఇంకా ఎక్కువ వచ్చినాయా?
ఇప్పుడు నువ్వు ఉండవు, ఏముంది ఈ పొలం పనులు కూడా చేస్తానులే, ఏమో పనికినామ వచ్చాయి, ఏదో ఒక ఇరవై వేలు ఇస్తారు హైదరాబాద్లో ఉన్నాలే మామూలుగా బొంబాయిలో ఉన్నాలని నువ్వు పోతావు, ఏదో నీ గాలి మళ్ళప్పుడు పండక్కు బండక్కు వస్తుంటావు కొంటపోతావు.
ఉమ్, ఉమ్.
ఏ పలానోడు ఆడుంటుండో వాడి పేటానికి వెళ్ళిందని అట్ట పెట్టుకుంటారు సొంత ఊళ్ళో వాళ్ళకి.
అక్కడక్కడే సొంత ఊర్లో.
అసలు ఇక్కడ ఉన్న వీక అట్టపోయే ఉంటారా ఊళ్ళో అసొంటి వాళ్ళు బాగా బలయ్యారు.
ఆ,
ఏ లేకుండా బకరాగాళ్ళందరూ చేపలు పడటానికి వచ్చేవాళ్ళు, వాళ్ళు ఏదో చేపలు బాపులు ఇచ్చి సొంతంగా రాపించుకుని ఆఫీసర్కి చేపలు బాపులు పెట్టి వాళ్ళకు వచ్చింది, ఊరకనే వచ్చింది అది.
ఉమ్. ఊరికనే వచ్చినాయి. ఉమ్.
ఆఫీసర్లు చేపలు పెట్టారు.
మరి అంతే మరి వాళ్ళు ఏమన్నా
మరి నీ ఇప్పుడు చాలా స- ఇక్కడ ఉంటే చాలా స్థలాలు నీకన్నా ఉండేవి కానీ పోయినాయి.
పోయినాయి చేసేది ఏముంది
వాళ్ళు ఇచ్చిన ఒకటే తీసుకున్నావు.
అంతే మరి. కావాలంటే చూపెడతారు ఉన్నాయి అటు పై బజార్ నాయి మునగోలే కానీ అటు అటు ఆ పై బజార్లు ఉంటాయి.
అదేలే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కింద ఇవన్నీ కూడా ఇంకా అయిపోయిందిగా.
గవర్నమెంట్ కింద అయిపోయినాయిలే, అయిపోయినాయిలే, ఇంకా అయిపోయి ఇప్పుడు మన కింద ఆట వచ్చింది.
ఇంకా అయిపోయినాయిగా.
ఏదో ఉండ పొలం ఆయాలి, ఏదో మా వేసుకోవటం వరకు అని వెనక వాటి పట్టా మీద మునగపోతే మీది మీరు వేసుకునేటట్టు కానీ రాసిండు.
ఉమ్.
ఆ హక్కు మీద వేసుకోవటమే కానీ ఇంకేముంది ఇంకా,
ఉమ్. అంతే.
ఆ!
ఆ హక్కు మీద వేసుకోవటమేగా.
అవును.
కానీ గట్టిగా ఆడడానికి ఇంకేం లేదుగా.
అసలు గట్టిగా అంటానికి ఏం లేదు. అసలు మాట చెప్పుకోవటానికి అసలు ఆ రోడ్డు మీద పోయి పేరు చెప్పుకోవటానికి సిగ్గుపడాల్సిన రోజులు వచ్చినాయి.
ఆ,
మనం పది ఎకరాల పొలం చేసి యాభై మందితో నలభై మందితో పొలంలో పని చేయించుకుని మనమే కూలికి పోయి కొయ్యరాని నెలకల్లా మనకు ఎంత నామోషి అయింది, ఆట పని చేసి చేస్తావు అట్ట వ్యవసాయం చేసా.
ఇప్పుడు కదా సొంత పొలం ఉంటే కూలోళ్ళు తెచ్చి పని చేయించుకునేవాడివి.
ఇప్పుడు సొంత పొలం చేసుకుని మనమే ఉండి ఒక అట్టలకి ఎంతమంది గుల్ల అయిపోయినాం అనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు మీరే పనికి వెళ్ళాల్సి వస్తుంది.
పనికి వెళ్ళాల్సి వస్తుంది. పనికి వెళ్ళాల్సి మనం పని చేసిన వాళ్ళు ఏం పని చేసి వస్తాం, ఏదో వ్యవసాయం వ్యవసాయం చేసేవాళ్ళమే.
అదే బాబాయ్, సొంతూరు నుంచి వెళ్ళిపోతే ఇయ్యే కష్టాలు ఇంకా.
కష్టాలు మామూలు కష్టాల.
మరి ఏంది మళ్ళీ వెళ్ళిపోతావా? ఫుడ్ సంగతి ఏంది మరి, ఎక్కడ ఉన్నావు?
ఎవరు నేనా?
ఉమ్,
మొన్నటిదాకా నేను ఒక్కనే వండుకున్నా.
ఉమ్,
వండుకొని ఈ చేపలు పడదామని నలుగురు కలిసి వల పన్నాం.
ఆ,
ఇంకా వల కొంటే వాళ్ళకు కుదరక పాడుగా లాగలేక మామూలుగా ఈ కూలోళ్ళు బోలోళ్ళు రావట్లే పాడు కావట్లేదు అంటే సరే ఒక ఇద్దరు ఉంచుకోండి అయ్యా, రెండు లక్షలు పెట్టుకున్నాం,
అవునా? ఉహు,
ఇద్దరు ఉంచుకోండి, ఉంచుకొని వెళ్ళిపోండి అని చెప్పిన.
ఉహు.
సరే ఇంకా ఫుడ్ లేదు ఏం లేదు. ఇంకా ఇంకా బా ఫుడ్ అంటే మనిషి అంటారు ఉంటుంది, రోడ్డుకు తినకుండా ఉంటారా.
అంతేలే. ఇంకేంది ఊరు ఇది ఒకటే ఇంకా దగ్గరలో, ఇంకా తర్వాత గోవిందపురమే బాబాయ్.
గొంతుపారం.
అదే వాళ్ళందరూ ఎవరు అని చూస్తూనే ఉంటుంది. అయిపోయింది ఇంకా. ఎండ అరిపేస్తుంది బాబాయ్, బయటికి వెళ్దామంటే ఎండలు మామూలుగా లేవు. నది పక్కన సరికి ఎక్కడ ఎండలు తెస్తున్నాయి అర్థం కావట్లేదు ఇంకా.
ఎండలు లేదు లేదు, ఎండలు ఎక్కడైనా ఉండవు.
అంతటా ఉన్నాయి, ఎండాకాలం వచ్చేసింది ఇంకా అప్పుడే.
ఎండాకాలం ఆల్రెడీగా స్టార్టింగు మొన్న నాలుగైదు రోజుల నుంచే గట్టిగా తెస్తుంది. అంతకుముందు కొద్దిగా మామూలుగా నయ్యం లేక కొద్దిగా గాలి తోలిందిలే కానీ ఈ నాలుగు రోజుల నుంచి గాలి కూడా లేదు.
ఉమ్.